మనం దేవుని పనిలో ముందుకు వెళ్ళేటప్పుడు, దేవుని పనిలో మనం ముందడుగు వేసేటప్పుడు, మన చుట్టూ ఎవరున్నా ఎవరు లేకపోయినా అందరికంటే గొప్పవాడు, అందరికంటే బలమైనటువంటి వ్యక్తి, అందరికంటే బలమైనటువంటి శక్తి అయినటువంటి దేవుడు మనకు ముందుగా ఉంటాడండి. ఎప్పుడు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు. నా చుట్టూ ఎవ్వరూ లేరు కదా, నాకు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు కదా, నేను ఒంటరిగా ఉన్నాను కదా, నా పరిస్థితి ఏంటి అని ఎప్పుడూ అనుకోకూడదండి. ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే మనం దేవుని పనిలో ముందుకు వెళ్ళేటప్పుడు, దేవుని పనిలో మనం ముందడుగు వేసేటప్పుడు, మన చుట్టూ ఎవరున్నా ఎవరు లేకపోయినా అందరికంటే గొప్పవాడు, అందరికంటే బలమైనటువంటి వ్యక్తి, అందరికంటే బలమైనటువంటి శక్తి అయినటువంటి దేవుడు మనకు ముందుగా ఉంటాడండి. మనల్ని పోషిస్తూ ఉంటాడు, మనల్ని రక్షిస్తూ ఉంటాడు. ఆయన సత్యవాక్య ప్రకాశము చేత మనల్ని తృప్తిపరుస్తూ ఉంటాడండి, తృప్తిపరుస్తూ ఉంటాడు. అలాంటి గొప్పవాడైనటువంటి దేవుడు, మన పక్షాన ఉన్నప్పుడు ఎందుకండి మనకు భయం, మనకెందుకు దిగులు? ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. మీరెప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి. అదేంటంటే, ఇప్పటి వరకు నా జీవితాన్ని ఎంతో చక్కగా అలంకరించాడు, ఇక మీదట కూడా అలంకరిస్తాడు అనేటువంటి ఒకే ఒక చిన్న ఆశతో మీరు ముందుకెళ్ళండి. ఒక చిన్న ఆశతో మీరు ముందుకెళ్ళండి. మన జీవితాన్ని ఎక్కడ నిలబెట్టాలో అక్కడ నిలబెడతాడండి. అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు నిలబెట్టబోతాడు. దేవుడు నిలబెట్టబోతాడు. దేవుని పిల్లలమండి మనం, దేవుని పిల్లలం. ఆయన సొత్తు అయినటువంటి దేవుని ప్రజలం మనం, దేవుని ప్రజలం. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? వాక్యం ఏం చెప్తుందో తెలుసా? మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీరు ఎవరి సొత్తు? నా సొత్తు, నా సొత్తు. మనం ఎవరి సొత్తు అంట? దేవుని సొత్తు అంట. దేవుని పిల్లలమంటే మనం దేవుని పిల్లలమంట. నువ్వు ఎప్పుడైతే నీ దేవుని పనిలో నువ్వు ముందడుగు వేస్తావో, మీ నాన్న పనిలో నువ్వు ఎప్పుడైతే ముందడుగు వేస్తావో, మీ నాన్న నీకు తోడుగా ఉంటారు, మీ తండ్రి నీకు తోడుగా ఉంటారు. ఎవరో ఒక మనిషి మనకు సహాయంగా ఉండాలి, మనకు తోడుగా ఉండాలి ఎప్పుడూ అనుకోకూడదండి, ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని గ్రంథం చెప్తుంది. సో మనం ఎప్పుడు కూడా మనుషుల మీద డిపెండ్ అవ్వకూడదండి. మన తండ్రి మీద డిపెండ్ అవ్వాలి, మన నాన్న మీద డిపెండ్ అవ్వాలి.